బాధితులను ప్రభుత్వంతో పాటు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ఆదరించాలని జనసేన నాయకుడు కిషోర్ అన్నారు. సోమవారం కొండాయపాలెం ఆ బైండింగ్ హోప్ ట్రస్టులో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత అన్ని రంగాల్లో ముందున్నారని వారిని అభినందించాల్సిన అవసరం ఉందన్నారు. ఆ binding trust chairman brother Nirmal Kumar 3 సంవత్సరాల నుంచి 200 మందికి న్యూట్రిషన్ ఫుడ్ అందజేయడం అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు అలవాటు చేసుకోవాలన్నారు. ఈ సందర్భంగా 200 మందికి న్యూట్రిషన్ ప్యాకెట్లు ఈ కార్యక్రమంలో ఫాదర్ నిర్మల్ కుమార్, జయప్రకాష్, సిస్టర్ రామ, మరియమ్మ, క్రాంతి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషోర్, నిర్మల్ కుమార్లను సత్కరించారు.
తీసుకొని వెళుతూ ఉన్న ఒక గొప్ప వ్యక్తి కిషోర్. అందుకనే భగవంతుడు అంచెలంచెలుగా ఆయన్ని పైకి తీసుకొని వస్తూ ఉన్నాడు అన్నమాట. ఎప్పుడైతే మనము తగ్గించుకుంటామో అప్పుడు హెచ్చించబడతాం అన్నమాట. ప్రజాసేవ చేయాలనే చాలా కోరిక ఉంది. అందుకనే మీరు జనసేన పార్టీలో చేరి చాలా కమిటెడ్గా, డెడికేషన్తో మంచి మంచి పనులు చేస్తూ ఉన్నారు. మీరు పేపర్లో కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తి మన దగ్గరికి రావడము చాలా సంతోషం నాకు. Really I feel happy Kishore in my part. వారికి ఒకసారి చప్పట్లు కొడదాం. వారిని నేను మొట్టమొదటిగా శాలువాతో అభినందించాలని నేను కోరుతున్నాను.
కిషోర్ని చూసినాకైనా అది అబద్ధం రుజువు అవుతుంది. ఒక గురువుకు ఏ విధంగా సత్కరించాలనో ఆ అబ్బాయిని చూడటం జరిగింది. నాకు చాలా కాలం నుంచి అబ్బాయి తెలుసు. ఎన్నో కష్ట నష్టాలు పడి ఈ స్టేజ్కి వచ్చిండు. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీ సెక్రటరీగా 5 లక్షల మంది నాయకత్వం వహించిన, కానీ మా టైప్ వేరు. ఇప్పుడు ముందు సేవతోని రాజకీయంలోకి వచ్చిండు. చాలా రకాల జనసేన పేరు కావచ్చు, పవన్ కళ్యాణ్ సూచన, ఎంతో సేవ నెల్లూరులో అతను తెలవని లేడు. ఈరోజు అబ్బాయి వస్తున్నంతసేపు నేను వెయిట్ చేస్తాను, వేరే ప్రోగ్రామ్ ఉన్నా. కిషోర్ లాంటి యువకులు అవసరం, కిషోర్ లాంటి వాళ్ళు సమాజానికి అవసరం, దేశానికి అవసరం, ముఖ్యంగా మన జాతికి అవసరం. కాబట్టి ఆ భావన నుండి ప్రజలు విముక్తి కలగాలి. యువత ఇంకా యువతగానే ఉంది. సమాజం కోసం, దేశం కోసం, ప్రజల కోసం, సేవ కోసం పాటుపడే యువత ఇంకా ఉంది. వాళ్ళందరూ కూడా కిషోర్ని ఆదర్శంగా తీసుకోవాలి. సరే, నిర్మల్ బహుశా 2 సంవత్సరాల నుంచి బాబు 10, 15 మందితో మంగళవారం పూట 15 మంది కోడిగుడ్లు ఇవ్వాలని ఈ స్కీమ్ మొదలైంది. ఈరోజు అంచెలంచెలుగా 200 మందికి పాకింది. ఒక్కొక్క ప్యాకెట్ 1500 అవుతుంది. ఈ విధంగా 200 మందికి ఇస్తుండు. ప్రతి ప్రోగ్రాం కూడా నేను రావడం జరుగుతుంది. నా సబ్జెక్ట్ కాదు, నేను ఒక జర్నలిస్ట్ నాయకుడు, కానీ మీద ఉన్న అభిమానము, ప్రేమ, అతను చేస్తున్న కార్యక్రమము చాలా గొప్ప కార్యక్రమం. చాలా మంది ఉన్నారు మన నెల్లూరులో, కోటీశ్వరులు ఉన్నారు, మిలియనర్స్ ఉన్నారు. ఇవ్వడం అనేది మనసులో ఉండాలి. ఆ కమిట్మెంట్, డెడికేషన్, హానెస్టీ వీటన్నిటిని కలిపి కూడా నిర్మల్ ఈరోజు సేవ చేస్తుండు. ఈ వీళ్ళందరి బాధితులందరికీ మందులతో పాటు ఈ న్యూట్రిషన్ ఫుడ్ అందజేస్తున్నాడు. వాళ్ళలో పరివర్తన ఇంతకుముందు విన్నాము, వాళ్ళలో ఆరోగ్యం ఎలా ఉంది, ఎంతమందికి ఆరోగ్యం బాగుంది, ఎంతమంది బాగుపడ్డారు కూడా విన్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు అందరూ చేయాలని కోరుతూ, ఇలాంటి కార్యక్రమాలను అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి కిషోర్.
నమస్కారం. నేటి బాలలే రేపటి పౌరులు, పౌరుల చేతుల్లో నవ సమాజ నిర్మాణం ఉంది. దీన్ని పూర్తిగా తీసుకొని మా గురువు గారు టైటస్ నిర్మల్ కుమార్ గారు ఆరోగ్యం సరిలేని పిల్లలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అందాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ అందకపోగా దాదాపుగా 1.5 సంవత్సరం నుంచి ఆ పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసుకొని వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తూ వాళ్ళు బలపడి సరిగ్గా చదువుకొని రేపు సమాజానికి ఉపయోగపడాలని స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అనేక సేవాభావాలతో ముందుకెళ్తూ పొరుగు వారిని ప్రేమించండి అనే స్ఫూర్తితో ముందుకెళ్తున్న నిర్మల్ కుమార్ గారు మరింత సేవా గుణాలకి సేవ చేసేటట్లు భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేసేందుకు గర్వంగా భావిస్తూ ప్రభుత్వం తరఫున ఆ వ్యాధిగ్రస్తులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ అయితేమి మరొకటి అయితేమి ఈ సౌకర్యాలు అందే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై
కుమార్, అబైడింగ్ హోప్ ట్రస్ట్ యొక్క ఫౌండర్గా ఉంటూ ఉన్నాను. గడిచిన 3 సంవత్సరాల నుంచి మరి న్యూట్రిషియస్ ఫుడ్ బలహీనంగా ఉండే పిల్లలకి మేము ఇక్కడ ఇస్తూ ఉన్నాం. వారు ఈ ఆహారాన్ని తీసుకుని బలపడి ఆరోగ్యవంతులుగా మారి మరి వాళ్ళు స్కూల్కి వెళ్ళడము, మానసికంగా బలపడ్డము అనేది మా కళ్ళారా చూస్తూ ఉన్నాం. అనేకమైన సాక్ష్యాలు కూడా వింటూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతి నెల చేస్తూ ఉన్నాం. మరి ప్రోగ్రాం అయిన తర్వాత వీరందరికి కూడా మంచి ఆహారాన్ని కూడా మేము వీరికి ఇస్తూ ఉన్నాం. ఈ ఆహారం తీసుకుని వారు ఇళ్ళకు వెళ్ళి మరి సంతోషంగా వారి యొక్క జీవితాన్ని జీవించేదానికి వారు దోహదం చేస్తూ ఉంది. హోప్ లేని వారికి హోప్ని కలిగించడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. సంతోషం లేని వారికి సంతోషము కలిగించడమే నా యొక్క ఉద్దేశం. అది అన్నమాట దీని యొక్క సారాంశం. మానవ సేవయే మాధవ సేవ అన్నారు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. ఈ మంచి సూక్తులను బట్టి ఈ యొక్క కార్యక్రమము ఇక్కడ మేము చేస్తూ ఉన్నాం. దీనికి చాలామంది సహకరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు కిషోర్ గారు రావడం చాలా సంతోషం. అదే రీతిగా చాలామంది ప్రముఖులు, నెల్లూరులో ఉన్న ప్రముఖులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇంకా అనేక మంది నాతో చేతులు కలిపితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ మందికి ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ చేతులు కలపండి, ఒక మంచి పని చేద్దాం, పిల్లల భవిష్యత్తుని మనం కాపాడదాం. Thank you.